Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు. కీర్తనల గ్రంథం నూట రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు నీతిమంతుల ప్రార్థనకు చెవియొగ్గేవాడు. అలాగే ఎవరైతే దిక్కులేని వారిగా, నిరాకరింపబడిన వారిగా, విడిచిపెట్టబడిన వారిగా, ఒంటరి స్థితిలో ఏమీ లేక దరిద్రులుగా ఉన్నవారు కూడా ప్రార్థిస్తే ఆయన వారి ప్రార్థన కూడా వింటానంటున్నాడండి. ఈనాడు లేమిడిలో, పేదరికంలో, అనాథలుగా వేదనలో ఉండి కన్నీరు కార్చే వారిని ఏ ఒక్కరూ దగ్గరకు తీయరు కదా. ఎవ్వరూ వారి స్థితిని చూచి జాలిపడరు. వీరెంతే, వీరెప్పుడూ దరిద్రులుగానే ఉంటారు, వీరి స్థితి మారదు అని వారి విషయమై హేళనగా మాట్లాడేవారుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనుషుల వంటి వాడు కాదండి. జాలి, దయా, కనికరములు కలిగిన వాడు. ఎవరైతే సహాయం కొరకు ప్రార్థిస్తారో వారిని నిరాకరించేవాడు కాదు. వారి స్థితిని మార్చే శక్తి కలిగిన వాడు. వారి ఎడల అద్భుతాలు చేసే అద్భుతకరుడండి మన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నీ స్థితి ఎలా ఉంది? ఆర్థిక ఇబ్బందులను బట్టి అప్పుల భారాలలో నువ్వు కూరుకుపోయావా? కుటుంబంలో అక్కరలు కొరతలతోటి నలిగిపోతున్నావా? చేయడానికి పనులు లేక ఎవరిని అడగాలో తెలియక సతమతమవుతున్నావా? కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉంటున్నావా? నీ స్వంత వారిని కోల్పోయి దుఃఖిస్తున్నావా? అపవాది బంధకాలలో పాపపు స్థితిలో పడియున్నావా? శత్రు భయాల మధ్య జీవిస్తున్నావా? పగవారిని బట్టి దుఃఖిస్తున్నావా? నీకు ఏ ఆధారము లేదని కన్నీరు కారుస్తున్నావా? ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉన్నావా? విశ్వాసంలో ఎదగలేకపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ దీనస్థితిని తలుచుకుంటూ నువ్వు దుఃఖిస్తే నీ స్థితి మారదండి. అదే నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే, ఆయనకు మొరపెడితే తప్పకుండా ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ దేవుడు బాధపడువాని బాధను తృణీకరింపలేదు. ఆ బాధను చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదండి. వాడాయనకు మొరపెట్టగా ఆ దేవుడు ఆలకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనుషులు మన బాధను తృణీకరిస్తారు, మనల్ని చూసి అసహ్యపడతారు. కానీ ఆ దేవుడు అలాంటివాడు కాదండి. ఈనాడు మన దిక్కు ఆ దేవుడే, మనుషులు కాదు. మనల్ని సృష్టించిన సృష్టికర్త వైపు మనం తిరిగితే మనకు సహాయం దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యబ్బేజు గారు దీన దరిద్ర స్థితిలో ఉన్నాడు. తన వద్ద ఏమీ లేదు. వేదనలో దిక్కులేని స్థితిలో ఉన్న బ్రతుకుకు ఎవరు సహాయం చేస్తారా అని దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడండి. మా అమ్మ నన్ను వేదన అని పిలుస్తుంది. నన్ను అందరూ చులకనగా చూస్తున్నారు, హీనంగా తక్కువగా నా గురించి మాట్లాడుకుంటున్నారు. నా వలన ఈ జీవితానికి ఏమి ప్రయోజనం లేదు అని ఆలోచించకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల వైపు చూసి వారి సహాయాన్ని ఆశ్రయించకుండా దేవుని దగ్గరకు వచ్చినాడండి. ఆ దేవునికి మొరపెట్టినాడు. ఒక చక్కని ప్రార్థన చేశాడు. దేవా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులను విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, ఏ కీడు రాకుండా నన్ను తప్పించుము తండ్రి అని ప్రార్థించాడు. తనకు కలిగిన సమస్యను, బాధను, ఆవేదనను, కన్నీటి మొత్తమును దేవుని సన్నిధిలో కుమ్మరించినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత వేదనతో, ఇంత విశ్వాసంతో కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తే దేవుడు జవాబివ్వకుండా ఉంటాడా? యబ్బేజు ప్రార్థన దేవునిని ఆకర్షించిందండి. దేవుడు అతని ప్రార్థనను లక్ష్యపెట్టాడు. యబ్బేజు దేవుని ద్వారా ఎంతో ఆశీర్వదించబడ్డాడు. తన సహోదరుల కంటే ఘనము పొందినవాడిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. ఈ సమయాన నీ స్థితిని బట్టి, నీ సమస్యలను, కష్టాలను బట్టి నువ్వు కృంగిపోక, మనుషుల వైపు చూడక నీ దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించు. ఆయనను కన్నీటితో వేడుకో. నీ స్థితిని కూడా మారుస్తాడు. నీ ప్రతి పరిస్థితిని బాగు చేస్తాడు. నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడైతే నవ్వుల పాలయ్యావో, ఎవరి ద్వారా నిందలను అవమానాలను అనుభవించినావో, ఏ విషయంలో దుఃఖాన్ని భరిస్తున్నావో, ఆశీర్వాదములు లేక కీడులో శాపాన్ని భరిస్తూ మేలులు రాక దరిద్రతలో ఉన్న నిన్ను రక్షించేవాడు నీ దేవుడు మాత్రమే. ఈనాడు నీ బంధువుల మధ్య, నీ ఇరుగు పొరుగు వారి మధ్య, నీ సహోద్యోగుల మధ్య, నీ సహోదరుల మధ్య, నీ స్నేహితులు, నీ స్వంత వారి మధ్యే ఆ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ శాపాన్ని తొలగించి అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ దినము నుండే ప్రార్థించు. కీడు కలగక ముందే మొరపెట్టు. దరిద్రత రాకముందే ఆ దేవునిని వేడుకో. కీడు వచ్చాక, కష్టం కలిగాక తప్పించుకోవడం కష్టమవుతుందండి. అందుకే దుర్దినములు రాకముందే మెలకువగా ఉండి దేవునికి ప్రార్థన చెయ్యాలి. యబ్బేజు ప్రార్థించిన ప్రార్థనను నువ్వు కూడా చెయ్యి. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే. అవునండి, మన ధైర్యం, మన సంతోషం, మన బలం ఆ దేవుడే. ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో ఆ దేవుని వైపు చూడడం అలవాటు చేసుకుందాము. ఆయననే దిక్కుగా చేసుకుని బ్రతుకుదాము. నీకెవ్వరూ లేరని, నీకు సహాయం చెయ్యడం లేదని, కన్నీటిని తుడవడం లేదని, అక్కున చేర్చుకోవడం లేదని బాధపడకు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను ఓదార్చుతాడు, నిన్ను ఆదరిస్తాడు, నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో సజీవులంగా మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ప్రవ్వా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానంను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము దేవా. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్న దేవుడోగా ఉన్నందుకు వందనాలు అయ్యా. మీరు నీతిమంతుల ప్రార్థనకు చెవియొగ్గే దేవుడో తండ్రి. దిక్కులేక దీన దరిద్రపు స్థితిలో ఉన్న వారికి సహాయం చేసే దేవుడో ప్రవ్వా. ఈనాడు కష్టంలో ఉన్న వారికి, సమస్యల చేత కృంగిపోతున్న వారికి, నిందలను అవమానాలను బట్టి పడిపోయి ఉన్న వారిని లేవనెత్తే దేవుడోగా, వారికి గొప్ప సహాయాన్ని అందించే దేవుడోగా, వారి మొరలను ఆలకించే దేవుడవుగా ఉన్నందుకు మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మనుషులైతే బాధలో ఉన్న వారిని చూచి అసహ్యపడతారు, వారి ముఖమును చాటేస్తారు. మీరు అలాంటి దేవుడో కాదు ప్రవ్వా. జాలి దయా కనికరములు కలిగిన దేవుడో ప్రవ్వా. అయ్యా, సహాయం చేసే దేవుడవు, తోడుగా ఉండి కృప చూపించే తండ్రివి దేవా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన నీ బిడ్డలైన వారందరి బాధను మీరు తీర్చండి దేవా. మీరే బిడ్డలకు సహాయం చేయండి దేవా. యబ్బేజు గారికి సహాయం చేసిన దేవుడో తండ్రి, తన వేదననంతటిని తొలగించిన దేవుడో ప్రవ్వా, తనకు గొప్ప ఆశీర్వాదమును అనుగ్రహించిన దేవుడవు. ఈనాడు మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మాకు కూడా ఆశీర్వాదములను అనుగ్రహించండి. మా వేదన, మా కష్టం, మా బాధ సమస్తము తొలగించి గొప్ప సంతోషాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనను ఆలకించువాడా, సర్వ శరీరులు మీ యొద్దకు వచ్చెదరన్న మాటను బట్టి మీకు స్తోత్రములు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను తెలియజేతునన్నారు. అయ్యా, ఈ సమయాన మీకు మొరపెడుతున్నాము దేవా. మా మొరలను మీరు ఆలకించండి దేవా.
గొప్ప సంగతులను మా జీవితంలో జరిగించండి దేవా. అద్భుతాలను పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. దీనులుగా, దరిద్రులుగా కన్నీటితో ఉంటుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ధన్యుల గుంపులో ఉంచమని, మిమ్మల్ని సేవించే జనాంగంగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయుండి బలపరచండి దేవా. చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగాన్ని వారికి అనుగ్రహించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డల ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. ఇలా రకరకాల పనుల నిమిత్తం, ప్రయత్నాల నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. మీరే తోడయ్యుండి సహాయం దయచేయండి దేవా. ఈనాడు వ్యాపారాలు స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇతర చేతి పనుల కోసం వెళ్తున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. వ్యవసాయాలను చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనులైతే చేస్తున్నారో మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఈనాడు చేసే పనిలో, ఉద్యోగంలో అభివృద్ధి లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. రకరకాల కొరతలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల సమస్యల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చేయండి దేవా. అయ్యా, వివాహం జరిగిన తర్వాత కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని మీ అందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే భయాలను తొలగించండి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి బిడ్డలను, కుటుంబాలను మీరు దీవించండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ భద్రతనుంచండి దేవా. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కరల కొరతలు మీరు తీర్చండి. అలాగే ఆత్మీయ ఎదుగుదలను, ఆత్మీయ బలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించండి. శత్రు భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది లేక జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. ఇంటి నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి దేవా. ఆర్థికంగా బలపరచండి. ఈనాడు చేతిలో డబ్బులు లేక లోన్స్కి అప్లై చేస్తుండగా మీరే వారికి సహాయం చేయండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, ఇండ్లు కొనాలని, అమ్మాలని ఇలా రకరకాలుగా బిడ్డలు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారి ప్రయత్నాలు సఫలపరచండి దేవా. మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున అనారోగ్య సమస్యలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీవ్రపరచండి దేవా. బిడ్డల్ని ఆదరించండి దేవా. ఓదార్పుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డల ఎదుగుదలలో తోడై ఉండండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి. దుష్టు నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వారి చదువులలో, ఉద్యోగాలలో మీరే తోడయుండి బలపరచమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరు వారిని ఆశీర్వదించండి. ఈనాడు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చేయండి. ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు, కలహాలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించుటకు సహాయం చేయండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య, శ్రమ సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డలు మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎందరి ద్వారా నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో, వ్యతిరేకతలకు, ద్వేషాలకు బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిందల నుండి దూరపరచండి దేవా. మీరెవరికి ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు మంచి క్షేమాన్ని, ఎదుగుదలను అనుగ్రహించండి. ఆత్మీయంగా బలపరచండి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.